అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట ఆలకించుము. కీర్తన 45:10. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. ఆమేన్. కుమారి అంటే అవును, దేవుని సంఘమా ఆలోచించి ఆలకించి చెవియొగ్గాలి. యోబు 37:14. దేవుడు చేసిన అద్భుత క్రియలను ఆలోచించాలి. యోబు 36:26. దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము. ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది. ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును. మంచుతో కూడిన వర్షము వలె అది పడును. మేఘములు వాటిని కుమ్మరించును. మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును. ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపచేయును. సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును. వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును. ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. ఇరుప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించును. గురికి తగలవలని దానికి అంటే మెరుపుకు ఆజ్ఞాపించును. అద్భుతం కదా. ఆయన గర్జనము ఆయన ప్రసిద్ధి చేయును. తాను వచ్చుచున్నాడు ఆయన పశువులకును తెలుపును. అద్భుతమైన విషయం ఇది. ఇట్టి క్రియలు చే దేవుణ్ణి మనం ఎరుగుదుమా? అందుకే ఆయనను గూర్చి ఆలోచించాలి. అంతేకాదు 22వ వచనం, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడు ఎవడునూ లేడు. ఆ బోధకుని గురించి, ఆయన బోధన గురించి ఆలోచించాలి. మొదటి సమూయేలు 15:22, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించటం వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. అందుకే దేవుని ఆజ్ఞలను, కట్టడాలను, ఆయన ఉపదేశంలో ఆలోచించాలి, ఆలకించి చెవి యొగ్గాలి. రెండవ దినవృత్తాంతాలు 13:12, ఆలోచించుడి, దేవుడు మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మా మీద ఆర్భాటం మీ మీద ఆర్భాటం చేయుటకే బూరలు పట్టుకొని ఊదునట్టు దేవుని యాజకులు మా పక్షమున ఉన్నారు. ఇశ్రాయేలు వార్లారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయకుడి, చేసినను మీరు జయమందరు అని యూదారాజైన అబీయా ఇశ్రాయేలు రాజైన యెరొబాముతో చెప్తూ ఉన్నాడు. ఈ అధ్యాయాన్ని పూర్తిగా పరిశీలిస్తే, అవును, యూదావారు యెహోవా దేవుని కలిగి ఉన్నారు, ఆయన్ని విసర్జించలేదు. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు. లేవీలు చేయవలసిన పనులు లేవీలే చేస్తూ ఉన్నారు. వారు ఉదయ అస్తమయములంతయు మందులు కూడా యెహోవాకు దహన బలు అర్పిస్తూ ఉన్నారు. సుగంధ ద్రవ్యాలతో ధూప స్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రం ముట్టిస్తూ ఉన్నారు. మేము దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తము జరిగించుచున్నాము, కానీ మీరు ఆయన విసర్జించిన వారైతిరి అని ఇశ్రాయేలీలతో యూదారాజు అబియా చెబుతా ఉన్నాడు.
యెరొబాము దేవతలుగా చేయించిన బంగారు దూడలు వారి యొద్ద ఉన్నాయి. అహరోను సంతతి వారైన యాజకులు లేవీలు త్రోసివేశారు. అన్య దేశంలో జనములు చేయనట్లుగా వారి కొరకు యాజకులు నియమించుకుని దైవములు కాని వాటికి యాజకులుగా ఉంటూ ఉన్నారు. అయితే ఇట్టి పరిస్థితుల్లో జరిగిన సంఘటనను మనం గమనిస్తే, ఒకసారి ఆలోచిస్తే, యెరొబాము 8 లక్షల మంది పరాక్రమశాలను ఏర్పరచుకుని యుద్ధానికి సిద్ధమయ్యాడు. ముందు వెనుకల మాటుగాండ్రను కూడా పెట్టుకున్నాడు. అయినప్పటికీ యూదావారు ప్రార్థన చేశారు, యాజకులను బోరలు ఊదారు. అప్పుడు యూదావారు ఆర్భటించారు. అప్పుడు యెరొబామును ఇశ్రాయేలు వారందరూ అబియా ఎదుట యూదావారి ఎదుటను నిలువలేకుండునట్లు దేవుడు వారిని మొత్తినందున ఇశ్రాయేలు వారు యూదావారి ఎదుట నుండి పారిపోయారు. యూదావారి చేతికి దేవుడు వారిని అప్పగించినందున అబియాను అతని జనులను వారిని ఘోరముగా సంహరించారు. 5 లక్షల మంది ఇశ్రాయేలు హతులయ్యారు. మరి ఇశ్రాయేలును యూదావారును దేవుని ప్రజలే అయినప్పటికీ యూదావారు దేవుడైన యెహోవాను, ఆయన బోధలను, కట్టడలను, ఆజ్ఞలను అనుసరించేవారయ్యారు. అందరు బట్టి విజయాన్ని పొందుకున్నారు. ఇశ్రాయేలీలు దేవుడైన యెహోవాను, ఆయన బోధలను, కట్టడలను, ఆజ్ఞలను మరి విసర్జించిన వారైరి. దైవములు కాని వాటికి పూజించారు, యాజకత్వం పనిచేశారు. అందువలన మరి అపజయం పాలయ్యారు, ఘోరాతి ఘోరంగా సంహరించబడ్డారు 5 లక్షల మంది. మరి ఇట్టి విషయాలను ఆలోచించవలసిన వారం కామా? అవును, తప్పక ఆలోచించాల్సిందే కదా. ఎస్తేరు 4:14 మొర్దెకై ఎస్తేరుతో మరి చెప్పినట్లుగా నీకున్న పొజిషన్, నీకున్న జాబు, నీకున్న పేరు ప్రతిష్టలు, నీకున్న డబ్బు ధనం, నీకున్న హోదా దేవుడు ఎందుకు నీకు ఇచ్చినాడో వాటిని ఎలా వినియోగించాల్సింది ఉందో ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఆలోచించి దేవుని ఉద్దేశాన్ని ఆలకించి చెవియొగ్గాల్సిన ఆవశ్యకత మనమందరమును కలిగి ఉన్నాము కామా? అవును, ఆమేన్. చివరిగా మరో విషయం, యోబు 8:20, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయవారిని నిలువబెట్టడు. ప్రేస్లా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు మహోన్నతుడవు, శక్తిమంతుడవు, బలవంతుడవు. నిన్ను ఎరుగక నశించిపోతూ ఉన్నవారము. దేవా, నీ ప్రజల పట్ల నీవు చేస్తూ ఉన్న అద్భుత కార్యాలను ఆలోచించుట నాకు మాకు ఎంతైనా శ్రేయస్కరం. నిన్ను గుర్చి, నీ క్రియలను గుర్చి ఆలోచించి ఆలకించి చెవి యొగ్గినట్లు మీకు మా సంఘాలకును నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.